హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మనకి varalakshmi vratham పండుగ బాగా జరగాలంటే, టైంకి కంప్లీట్ కావాలంటే, మనం అనుకున్న కోరికలన్నీ బాగా నెరవేరాలంటే ముందు రోజైతే చాలా పనులు ఉంటాయి. అవన్నీ కంప్లీట్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ డే మార్నింగ్కి మనం పూజకప్పుడు చాలా ఈజీగా, ప్రశాంతంగా, మనశ్శాంతిగా, సంతోషంగా పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడాను పూజా సామాగ్రి మొత్తం కూడా ఒక లిస్ట్ రాసుకొని ఏమేమి కావాలనేది మొత్తం కూడా ఏది కూడా మర్చిపోకుండా, ముఖ్యంగా పూజా సామాగ్రి అమ్మవారికి ఇష్టమైన అన్నీ కూడాను ఒక లిస్ట్ రాసుకొని అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టేబుల్ పైన టేబుల్ అంతా బాగా శుభ్రం చేసుకొని నిష్టిగా చేయాలి ఈ varalakshmi vratham. అప్పుడే మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది అమ్మవారు. మనం ఏమేమి అనుకుంటామో మనస్ఫూర్తిగా మనం ఏమేమి కోరుకుంటామో అవన్నీ కూడా కోరికలన్నీ కూడాను అమ్మవారు మనకి అన్నీ కూడాను నెరవేరుస్తారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు కూడా ముందు రోజే మనం రెడీ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఈజీగా స్నానం చేసేసి ప్రసాదాలు అనేది రెడీ చేసుకోవచ్చు. శనగలు, పెసరపప్పు, తర్వాత అమ్మవారికి ఇష్టమైన ముఖ్యంగా గోధుమలు బియ్యంతో చేసిన హల్వా, ఇవి అమ్మవారికి చాలా చాలా ఇష్టం పడతారు. ఇది రెడీ చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. ఈ రెసిపీ ఆల్రెడీ లెంత్ వీడియో ఉంది, తప్పకుండా చూడండి ఈ ఛానల్లో, మీకు తెలుస్తుంది. అందులో ఐదు వెరైటీస్ ప్రసాదాలు చేశాను, అందులో తప్పకుండా చూడండి. తర్వాత పులిహోర పౌడరు, ఇది కూడా అంతే రెడీ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇవన్నీ రెడీ చేసుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ చాలా ప్రశాంతంగా నెమ్మదిగా ఫ్యామిలీతో పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు. అందరి మీద ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.